ప్లాన్, అలాగే ఒక వీడియో ప్లాన్, ఒక షార్ట్ ప్లాన్ ఉంది ఈరోజు. ఒక మంచి సైకిల్ కొనిమని చెప్పా మా హస్బెండ్ని, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి తీసుకురావడానికి. ఈవినింగ్కి చూద్దాం ఇందులో ఎన్ని వస్తాయో మరి. చూడాలి. ఇంకా టెన్ మినిట్స్ టు గో. ఇంకా టెన్ మినిట్స్లో ఆఫ్ చేస్తా. అమ్మో ట్వెల్వ్ థర్టీన్ అయింది. రోజు నడుచుకుంటా వెళ్ళి నడుచుకుంటా రావాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి. ఇంకా సమ్మర్లో సైజ్ జీరో మూవీ చూసారా ఏంటి? ఏ ఎందుకని? స్కూటీ అనుకోండి, ఇద్దరిని కూర్చోపెట్టుకోవడం ఒక కష్టం అవుతుంది. వెనకాల ఆమె చక్కగా కూర్చుందో లేదో, ఏమో సరిగ్గా నుంచుంటుందో లేదో అనే టెన్షన్ ఉంటుంది. అదే సైకిల్ అయితే బెటర్ కదా అనిపిస్తుంది. పడినా చిన్న దెబ్బలు తగులుతాయి, బండి మీద అనుకో పెద్ద దెబ్బలు తగులుతాయి పడి. అందుకని సైకిల్కి ప్లాన్ చేస్తున్నా. నా స్కూటీ మా డాడీకి ఇచ్చా. ఆల్రెడీ ఉందిగా మీ వెంకట్ గారిని బస్కి వెళ్ళమని. బస్కి నడుచుకుంటైనా వెళ్ళొచ్చు, బస్ ఎందుకు మళ్ళీ? అలాగే అంట, ఎందుకు పెట్రోల్ దండకి వెళ్ళొచ్చు కదా అంటే, ఎప్పుడైనా సడన్గా బయటికి వెళ్ళాలంటే బైక్ కావాల్సి వస్తుంది అంటున్నారు. సరేలే అని తీసుకెళ్ళమంటున్నా, లేకపోతే పెట్రోల్ దండగా ఇక్కడేగా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది మహా అయితే. ఏమి త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. మరి ఇంకా సైకిల్ ఎందుకు నాకు సైకిల్. నెక్స్ట్ సమ్మర్లో స్విమ్మింగ్కి ప్లాన్ చేయాలి ఆమెకి క్లాసు. ఏంటి కూర్చుంటావా? స్కూల్ నుండి రావడానికి అయితే మీ బిల్డింగ్ మీద నుండి ఆఫీస్ కనిపిస్తుంది.
అంటే ఇక్కడ దగ్గర దగ్గరగా ఆఫీస్ అయితే కనిపించట్లే కానీ దగ్గరే. By silent watching. Okay. అన్నీ ఇక్కడ చుట్టుపక్కల కొద్ది హైట్ హైట్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, కనపడదు. Going to eat. Okay, eat well, గట్టిగా తినండి. ఇంకో టూ మినిట్స్లోనే, ఇంకొక సిక్స్ మినిట్స్ సిక్స్ మినిట్స్.